Welcome. ఇవాళ super tasty and healthy capsicum egg curry అయితే చూసేద్దాం. ఫ్యాట్ కరిగించి మన గుండెని పదిలంగా ఉంచే క్యాప్సికంలో ఫైబర్, ఐరన్ ఎక్కువే, బరువు తగ్గేందుకు కూడా బెస్ట్ వెజిటబుల్ కూడా. సరే, ఇంత హెల్దీ అయిన క్యాప్సికంలో ఇంకా హెల్దీ అయిన 2 గుడ్లు వేసి సింపుల్ కర్రీ అయితే చూసేద్దాం. అది ఇది కాదు, ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా కావాల్సినన్ని క్యాప్సికమ్ అయితే తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక 2 పెద్ద సైజు క్యాప్సికంతో రెసిపీ చూద్దాం. తీసుకున్న క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగి వీటిని మరీ పెద్దవిగాను లేకుండా అలాగని చిన్న చిన్నవిగా కాకుండా ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికంతో పాటు 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు కూడా వేశాక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని ఈ విధంగా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ టమోటాలు క్యాప్సికమ్ మగ్గేదాకా ఉడికించుకోవాలి. మూత పెట్టాక లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి బాగా మెత్తగా మగ్గేదాకా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు ఉడికించాక చూస్తే చూడండి, క్యాప్సికంతో పాటు ఈ టమోటాలు కూడా మెత్తగా మగ్గిపోయాయి. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ స్పూన్ దాకా ధనియా పొడి వేసుకోవాలి. ఆ తర్వాత తినగలిగే కారాన్ని బట్టి రుచిని బట్టి ఇక్కడ కారం వేసుకోవాలి. వేసిన ధనియా పొడి కారం పచ్చివాసన పోయేదాకా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ కప్పుతో హాఫ్ కప్పు దాకా నీళ్ళు వేసుకోవాలి. నీళ్లు వేశాక ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఈ గుజ్జు మొత్తం దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. మూత పెట్టాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, గుజ్జు దగ్గర పడి ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అంటే ఓకే. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఎగ్స్ మాత్రమే వేసుకున్నాను. ఇక్కడ తీసుకున్న టమోటాలు కానీ క్యాప్సికమ్, ఉల్లిపాయ ఈ గ్రేవీ మొత్తానికి 4 ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఎగ్స్ వేశాక వీటిని కదపకుండా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించాలి.
ఎగ్ అనేది పచ్చిదనం పోయి ఒక 70-80% చూడండి ఈ విధంగా ఉడికింది అనుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేశాక మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఈ ఎగ్ అనేది పచ్చిదనం అంతా పోయి పూర్తిగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. మూత పెట్టాక మీడియం ఫ్లేమ్లోకి ఉంచి మంట అనేది అన్ని వైపులా తగిలేలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కడాయిని అటు ఇటు జరుపుకుంటూ కింద మసాలా అనేది కొంచెం ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. అడుగున ఉన్న మసాలా అనేది ఎర్రగా వేయించుకుంటే ఆ మసాలా అనేది రైస్లోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా వేగిన ఎగ్ని ఇంకొక వైపుకు తిప్పి ఈ మసాలా అనేది కొంచెం డ్రైగా కావాలి అనుకుంటే ఇంకొద్దిసేపు వేయించుకోవచ్చు. ఇక్కడ ఎలా కావాలో అలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. రైస్లోకే కాదు చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.